నమస్తే, నా పేరు గీత, haindavasakthi, అనంతపురం. నెల్లూరు బారా షహీద్ దర్గా అసలు చరిత్ర, పోరాటం చేసిందెవరు, దర్గాలు కట్టించిందెవరు? నెల్లూరు స్వర్ణాల చెరువులో వేల సంవత్సరాల నాటి శివలింగం చరిత్ర తవ్వుతున్న హిందూ సంస్థలు, తవ్విన కొద్దీ వెలుగు చూస్తున్న నిజాలు. రొట్టెల పండగ పేరుతో కాకతీయులు ప్రతిష్ఠించిన పవిత్రమైన శివాలయం ఉన్న స్వర్ణాల చెరువును ఇస్లామిక్ రొట్టెల చెరువుగా మార్చివేసిన సెక్యులర్లు. దీనిలో తెలుసో తెలియకో హిందువులదే ప్రధాన పాత్ర. చరిత్రలో మరుగుపరిచిన అసలు నిజాలు ఇవే. 400 సంవత్సరాల క్రితం 1751లో సౌదీ నుంచి, మక్కా నుంచి 12 మంది ఇస్లాం మత వ్యాప్తి కోసం బయలుదేరారు. దారి పొడవునా లొంగిన వారిని మతం మారుస్తూ, మొండికేసిన వారిని హతమారుస్తూ, మహిళల మాన ప్రాణాలను దోచుకుంటూ, దేవాలయాలను ధ్వంసం చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలో వారు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం చెరువు వద్దకు చేరేసరికి నెల్లూరు ప్రాంత అరుంధతీయ సోదరులు వారి ఆకృత్యాలు తాళలేక ఒక్కసారిగా తిరగబడ్డారు, అడ్డుకున్నారు, పోరాడారు. అక్కడ జరిగిన హోరాహోరీలో పోరులో మన అరుంధతీయ సోదరులు పోరాటపటిమ ఆ 12 మంది దుర్మార్గుల తలలు తెగసిపడ్డాయి. అప్పటికి నెల్లూరు నవాబుల పాలన ఉండడంతో, ఇక్కడ ముస్లింలు దాష్టికాలు అధికంగా ఉండడంతో, తురకల దుర అహంకారానికి తెరదించినట్లు అవుతుందన్న ఉద్దేశంతో, ఆ పిశాచాలకు హెచ్చరికగా ఉంటుందన్న ఉద్దేశంతో హిందువులలో ఆత్మవిశ్వాసం కలిగించడానికి ఆ దుర్మార్గుల మొండాలను వారి గుర్రాలపై వేసి తరిమారు. ఆ గుర్రాల మొండాలను తీసుకొచ్చి నెల్లూరులోని స్వర్ణాల చెరువు దగ్గర గుర్రాల దాహం తీర్చుకోవడానికి ఆగి ఆ శవాలను చెరువు వద్ద పడేశాయి. స్థానికంగా ఉన్న కొద్ది మంది ముస్లింలు కూడా నాటి హిందూ సమాజానికి భయపడి ఆ శవాలను పూడ్చడానికి కూడా రాలేదు. కాలక్రమంలో ఆ మొండాలు భూమిలోనే కలిసిపోయాయి. ఆ సమయంలో కర్ణాటకలో హైదరాలీ పరిపాలన, నెల్లూరులో నవాబుల పరిపాలన కొనసాగుతూ ఉండడంతో వారిని అమరవీరులుగా కీర్తిస్తూ వారికి బారా షహీద్ అంటే 12 మంది అమరవీరులు అనే నామకరణం చేసి అక్కడ సమాధులు నిర్మించారు. కాలక్రమంలో ఆ చరిత్ర మరుగు పరిచారు. హిందువులు కూడా జరిగిన వాస్తవాలు మర్చిపోయారు. ముస్లింలు, సెక్యులర్లు, హిందువులు కలిసి సృష్టించిన కల్పిత గాథని నిజమని నమ్ముతూ ప్రతి ఏడాది స్వర్ణాల చెరువుల్లో జరిగిన రొట్టెల పండుగలో కుల మతాలు అతీతంగా అందరూ పాల్గొంటూ వస్తున్నారు. నిజానికి 11వ శతాబ్దంలో కాకతీయ గణపతి దేవుడు ఈ చెరువును త్రవ్వించారు. ఆ సమయంలో నాటి ఆచారాల ప్రకారం చెరువు మధ్యలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. వేసవిలో చెరువు నీటి మట్టం తగ్గిన ప్రతిసారి ఆ శివలింగం దర్శనమిస్తూ ఉంటుంది. ఈ విషయంలో నెల్లూరు వాసులు చాలా మంది తెలిసిన విషయమే. ఆ మధ్యకాలంలో నెల్లూరుకు చెందిన ఒక నాయకుడు, నూడా చైర్మన్ కూడా అయినటువంటి కొంటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి స్వర్ణాల చెరువు వద్దకు మంది మార్బలంతో వెళ్లి చెరువులోని శివలింగాన్ని వెలికి తీసి నెక్లెస్ రోడ్డు నిర్మాణం కోసం ప్రభుత్వం 20 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసిందని, త్వరలోనే ఆ పనులు ప్రారంభమవుతాయని, శబ్దాలుగా చెరువులో ఉన్న శివలింగాన్ని అక్కడి నుంచి తీసి ఒక ఆలయం నిర్మిస్తామని ప్రకటించారు. ఆ వెను వెంటనే స్థానిక ముస్లింలు స్వర్ణాల చెరువు మాది, అది మాకు లేకుండా చేస్తారా అని యాగ చేయడం మొదలుపెట్టారు. హిందువులు, ముస్లింలు ప్రతి ఏడాది ఘనంగా రొట్టెల పండుగ నిర్వహించుకునే ఆ చెరువు ఒడ్డున అన్యమత మందిరం నిర్మాణానికి మేము అంగీకరించబోమని, ఆ చెరువు ముస్లింలకు మాత్రమే చెందుతుందని, అక్కడ అన్యమత కార్యకలాపాలను అనుమతించబోమని డిమాండ్ చేస్తూ 20 నవంబర్ 2018వ తేదీన స్థానిక ముస్లింలు నగర వీధుల ప్రదర్శన నిర్వహించారు. అంతేకాక గత 23 నవంబర్ 2018 శుక్రవారం కొద్దిమంది మైనారిటీల నాయకుల ఆధ్వర్యంలో కొన్ని వేల మంది మహమ్మదీయులు చెరువు వద్ద చేరి చెరువులోనే నమాజు చేసి జెండాలు పాతేశారు. అంతేగాక తమ ప్రయోజనాలకు భంగం కలిగించే పార్టీలకు తాము ఓట్లు వేయమని కూడా పేర్కొనేశారు. ఆ వెంటనే అధికార పక్ష నేతలు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, మంత్రి నారాయణ ముస్లింల అభిష్టానానికి విరుద్ధంగా ఎలాంటి నిర్మాణాలు జరపబోమని ముస్లింలకు పత్రికా ముఖంగా హామీ ఇచ్చారు. విశ్వ హిందూ పరిషత్ మరియు ఔత్సాహిక పురాతత్వ శాస్త్రవేత్తల పరిశోధన ప్రకారం 11వ శతాబ్దంలో కాకతీయ గణపతి దేవుడు స్వర్ణాల చెరువు నిర్మించిన సమయంలో అప్పటి ఆచారాల ప్రకారము చెరువు మధ్యలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడని, నాటి నుంచి నేటి వరకు ఆ లింగం అలాగే ఉందని తెలిపారు. ప్రస్తుతం బారా షహీద్ దర్గా ఉన్న చోట 400 సంవత్సరాల క్రితం ఒక జైన మందిరం, హిందూ దేవాలయం ఉండేవని, 1905లో బ్రిటిష్ వారు రూపొందించిన గెజిట్లో ఆ వివరాలు పొందుపరచబడి ఉన్నాయని, నేటికి లభ్యమవుతున్నాయని, అలాగే చెన్నైలో సెంట్రల్ లైబ్రరీలో నెల్లూరు చరిత్రకు సంబంధించిన గ్రంథాలలో కూడా ఆ వివరాలు లభ్యమవుతున్నాయని, నెల్లూరు ఆర్కియాలజీ విభాగం వారి వద్ద కూడా ఇందుకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయని వారు వివరించారు. ఈ నేపథ్యంలో నెల్లూరంటే ప్రశాంతతకి, మత సామరస్యానికి ప్రతీకగా చెప్పుకుంటారని, దశాబ్దాలుగా రొట్టెల పండగలలో ముస్లిం సోదరులతో కలిసిమెలిసి పనిచేస్తూ ముస్లింల కంటే హిందువులే ఎక్కువగా పాల్గొంటూ ఉండడం వల్లనే ఆ పండగకు, ప్రాంతానికి విశేష ప్రాచుర్యం లభించిందని, నేటి హిందూ దేవాలయం నిర్మిస్తుంటే ముస్లింలు అడ్డు తగలడం ఏమిటని, నెల్లూరులో దశాబ్దాలుగా కొనసాగుతున్న మత సామరస్యానికి ఇది విఘాతం కలిగిస్తుందని, ముస్లింలు తమ తీరు మార్చుకొని సామరస్య ధోరణితో ముందుకు సాగాలని, విశాల దృక్పథముతో శివాలయ నిర్మాణానికి సహకరించాలని నెల్లూరులోని హిందువులందరూ కోరుకుంటూ ఉన్నారు. జై హింద్, జై భారత్.